రాహుల్ గాంధీపై బీజేపీ నేతలు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన చేపట్టారు. హైదరాబాద్ గాంధీ భవన్ కాంగ్రెస్ నాయకుల ధర్నా చేశారు. రాహుల్ గాంధీని చంపేస్తామంటూ భాజపా నేతలు వ్యాఖ్యానించడంపై రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు మండిపడ్డారు. ప్రధాని, అమిత్ షా బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. రాహుల్పై బీజేపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ డిమాండ్ చేశారు. ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఆందోళన చేపట్టారు. హన్మకొండలోని అంబేద్కర్ కూడలి వద్ద నిర్వహించిన ధర్నాలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పాల్గొన్నారు. దేశం కోసం రాహుల్ గాంధీ కుటుంబం త్యాగం చేసిందని, మోదీ, అమిత్ షా దేశం కోసం ఎప్పుడైనా జైలుకు వెళ్లారా అని ప్రశ్నించారు. రాహుల్ గాంధీ భవిష్యత్తులో ప్రధాని అవుతారనే భయంతోనే బెదిరిస్తున్నారని మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు.
తీవ్రవాదుల్లాగా మాట్లాడుతూ ఉంటే, ఈ దేశ భద్రతకి భంగం కలిగించే విధంగా మాట్లాడుతూ ఉంటే, చెవులు కళ్ళు మూసుకున్న ప్రధానమంత్రి, హోంమంత్రి మనం ఏమర్థం చేసుకోవాలి? రాహుల్ గాంధీ గారు ఆషామాషి నాయకుడు కాదు. మీరు మేమంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి భవిష్యత్ ఆయన. ఈ దేశానికి భవిష్యత్తు రాహుల్ గాంధీ. అలాంటి రాహుల్ గాంధీ గారిని మీ నాయనమ్మకు పట్టిన గతి పడుతుందంటే ఎందుకు పడుతుందా గతి? అసలు నాయనమ్మ చనిపోయిన విధానం ఏంటి? ఎందుకు చనిపోయింది నాయనమ్మ? ఆ కుటుంబం సర్వం త్యాగం చేసినటువంటి కుటుంబం. మోడీ గారు దేశం కోసం ఏ రోజున జైలుకెళ్ళిన పాపాన పోయినాడా? అమిత్ షా ఏ రోజున జైలుకు పోయిన పాపాన పోయినా? గాంధీ కుటుంబం అంటే మనందరూ తెలుసు ఎన్ని త్యాగాలతో ఆ కుటుంబం ముందుకు వచ్చింది అనేది.